Hey, come on. Hi, what's up?
Me parents బయటికి వెళ్ళిపోయారు.
అది చెప్పడానికే వచ్చావా?
నో, మళ్ళీ ఎప్పుడు వస్తారు?
సాయంత్రం. ఎందుకు?
ఏమీ లేదు. I'm sorry about last night.
అరే it's okay యార్.
Can I ask you something?
What?
నిన్ను ఒకసారి పట్టుకోవచ్చా?
అన్నీ అడిగే చేస్తావా? Can I kiss you? Hey, నీకేం చెయ్యాలో తెలుసా?
హ్మ్? నీకు తెలీదా?
Stupid, I'm a virgin, okay? You
I'm also a virgin.
hey, stop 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 stop. Did you bring any protection? I don't want to get pregnant.
Yeah, తెచ్చాను. ఇది నీకు, ఇది నాకు.
ఎక్కడ పెట్టే ఫోను?
మన బెడ్రూమ్లో.
నువ్వు బ్లడీ
Daddy, daddy, sorry daddy, daddy,
Sorry uncle,
ఆగరా, ఆగు, రేయ్
please, daddy, daddy,
sorry uncle,
ఆగరా, నువ్వు ఆగు, ఏయ్ ఆగరా, అక్కడ చంపేస్తారా నేను, చంపేస్తారా రేయ్, చచ్చావరా నువ్వు నా చేతిలో.
daddy, please, stop it daddy, daddy,
రేయ్ ఇడియట్, ఏంట్రా నువ్వు చేసేది?
uncle,
ఏంట్రా నువ్వు చేసేది? చంపేస్తా నేను, చంపేస్తాను రేయ్. ఏంట్రా ఏంట్రా సారీయా?
sorry uncle,
పాపం ఎందుకు అలా కొడుతున్నారండి?
సారీ ఏంట్రా? ఏంట్రా సారీ?
ఆగండి, ఏమైందండి?
చేసిందంతా చేసి సారీ సారీ. నిన్ను చంపేస్తారా రేయ్, చంపేస్తారా రేయ్, ఆగరా, ఆగు.
sorry uncle, uncle, sorry uncle,
ఏయ్ నువ్వు ఆగవే,
ఏమండి?
daddy,
sorry uncle,
నీకేం తెలియదు, నువ్వు ఆగు.
daddy,
వీడేం చేస్తాడో తెలుసా?
sorry uncle.
daddy, ఆగండి.
ఏంటి డాడీ చేసిందంతా చేసి డాడీ డాడీ ఏంటి?
Daddy, I'm so sorry daddy.
నిన్ను నరికేయాలి నిన్ను.
Roopa, uncle ఆగండి, అంకుల్, అంకుల్ ఆగండి.
అంకులా? అంకుల్ అంటరా? అంకుల్ అంటారా? Uncle
Please daddy,
చేస్తానా కొడుకు.
కొట్టద్దు ప్లీజ్, కొట్టద్దు డాడీ.
Sorry uncle.
Daddy కొట్టద్దు.
నాలుగు కోసేస్తా.
డాడీ ప్లీజ్ వదిలేయండి డాడీ.
ఎందుకు కొడుతున్నావు మావాడిని? నాన్న రవి, లే. ఏం జరిగిందిరా? అసలు ఏమైంది? ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా? చిన్న పిల్లని చేసి పంతావా నువ్వు?
నన్నే తోస్తావా? నన్నే తోస్తావరా?
మా నాన్ననే కొడతారా?
నాన్న రవి, రవి,
మా నాన్ననే కొడతారా?
రవి, రవి,
చాలా చాలా చూసావా ఎలా కొట్టాడు? ఇదంతా నీ వల్ల కదే, నీ వల్ల కదే, నీ వల్ల కదే. ఆ, ఏంటి? నీ పెంపకం, నీ పెంపకమే, నీ పెంపకమే. పదండి, పదండి లోపలికి.
వీళ్ళని ఇప్పుడే వెళ్ళి కానీ ఏం చేస్తాను?
అబ్బా, వెళ్ళబాకండి. మీ మీద పీకల దాకా ఉంటుంది. ఏదో ఒక వంక పెట్టుకుని మిమ్మల్ని మధ్యలో పడేసి కుమ్మినా కుమ్మేస్తారు.
పదండి, నీకు సపరేట్గా చెప్పాలా? పద, పదండి లోపలికి. పదవే, పద.
నాన్న రవి, ఏంట్రా ఇదంతా?
రేయ్, జిప్పేసుకో.
రవి, నాన్న రవి, రవి, తలుపు తీరా.
రవి, నాన్న రవి, తలుపుతీరా.
నాన్న, నాన్న రవి,
రవి, తలుపుతీమా.
Hi bro.
Hi రా.
ఏంట్రా ఏం చేస్తున్నారు?
ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారనుకుంటా. ఏరా, ఏమైనా సెట్ అయిందారా?
సెట్ అయ్యేదే కానీ సడన్ గా జేబులోంచి జారిపోయిందిరా. నీకు జేబులో ఏంట్రా?
లక్కీగా జేబులో ఉండిపోయిందిలే. అరే నువ్వు ఆ జేబు టాపిక్ వదిలేరా. ఏరా రవి, ఏం చేస్తున్నావు? సంథింగ్ స్పెషల్ ఏదో అన్నావు, సెట్ అయిందారా?
ఆడు దొంగరా, ఈ పాటికే స్పెషలిస్ట్ అయిపోయి ఉంటాడు.
ఏయ్, పదవే పదవే.
నేను రా డాడీ, నేను ఇక్కడే ఉంటాను.
ఏంటే పద. ఏ ఆడితో ఆడిన సరసాలు సరిపోలేదా? పదవే.
ఏంటండి ఆ మాట?
నువ్వు నోరు మూయి.
అయ్యో, అలా అనకండి.
ఏంటే నువ్వు ఉండేది ఇక్కడ?
నేను ఇక్కడే ఉంటాను.
పద.
మమ్మీ చెప్పు.
నడు.
ఏమండి?
చెప్పు మమ్మీ.
పదవే, పద.
నీకే చెప్పేది.
నువ్వు రాకపోతే రోడ్డు మీద పడేసి ఈడ్చుకెళ్తానే.
రవి, రవి, తలుపు. రేయ్, రవి, రవి,
పద బయటికి.
చెప్పు మమ్మీ ప్లీజ్.
నాన్న, నాన్న రవి.
సామాన్ మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను, తాళాలు మీ దగ్గరే ఉంచండి. ఏయ్, పదవే, పద. రావే. నీకే చెప్తున్నా. రా. రా. రారెక్కో. కారెక్కో. ఎక్కు. ఎక్కువే. హ్మ్. ఇంకోసారి వాడు మా అమ్మాయి జోలికి వస్తే పోలీస్ స్టేషన్ లో వేయించి కాళ్ళు చేతులు విరగొట్టిస్తాను, జాగ్రత్త.
అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తినానివ్వదన్నట్టుంది మీ వ్యవహారం. మీరు ఎలాగో మంచిది ఇవ్వరు, నాలుగు డబ్బులు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉండనివ్వరు. మీరు అర్జెంటుగా అద్దెనే పెంచండి, లేకపోతే ఇల్లైనా ఖాళీ చేయండి.
మా అబ్బాయి అమెరికా వెళ్ళగానే ఖాళీ చేసేస్తాను సార్.
వాడెప్పుడు వెళ్ళాలో అమెరికా, నువ్వెప్పుడు ఖాళీ చేయాలో ఇల్లు నీ ఇష్టమే. రామకృష్ణాపురం కానీ కానీ.
నాదొక టైప్ ఆఫ్ డిప్రెషన్ అంటే తేజుగాడిది ఇంకో టైప్. ఇస్త్రీవాడు జేబు కాల్చకుండా ఉంటే ఆ రోజు సిక్స్ కొట్టి సెంచురీ కూడా కొట్టేవాడేమో. వాడి కథ ఇంకొకలాగా ఉండేదేమో.
నానా తేజు, బయటికెళ్ళి ఒక డజన్ అరటిపళ్ళు తెచ్చిపెట్టరా ప్లీజ్.
Hi bro.
హాయ్రా.
ఏం చేస్తున్నావురా?
కనిపించట్లేదా? ట్రిమ్మింగ్. ఏంటి సంగతి? రేయ్ ఎవర్రా అది?
జేబులోంచి జారిపోయింది అన్నానుగా, అదే.
రేయ్ జేబు అనే మాట అనొద్దు ప్లీజ్. ఇంతకీ ఎక్కడికి బయలుదేరావు?
అమ్మ అరటి పళ్ళు తెమ్మంది.
రేయ్ అరటి పళ్ళు అన్నావంటే చంపేస్తాను.
ఏ ఏంట్రా జేబు అనకూడదు, అరటి పళ్ళు అనకూడదు, ఎందుకేంటి?
అనొద్దు బ్రో, ఆ మాటలు వింటే పీడకలలు వచ్చి మెంటల్ వచ్చేస్తుంది.
నాకు కూడా పిచ్చికళ్ళు వస్తున్నాయిరా. వర్జిన్ గా చనిపోయి నరకానికి వెళ్తే అక్కడ టెర్రరిస్ట్ అందరు కలిసి రేప్ చేసినట్టు.
చెత్తనాయాల ఈజీ మెథడ్ చూపిస్తే స్పెషల్ అని అట్రాక్షన్ అని నువ్వు ఆ రవి గారు సొల్లు చెప్పారు. యాదవంది
నీకు సెట్ అయిపోయిందా?
సెట్ చేసుకుంటారా?
నాకు కూడా ఏదైనా సెట్ చేయి బ్రో.
సరే, ఫోన్లో టిండర్ యాప్ ఉందా?
లేదు బ్రో.
టిండర్ యాప్ లాగా నాలుగైదు డేటింగ్ యాప్లు ఉంటాయి. అన్ని డౌన్లోడ్ చేసి రైట్ స్వైప్ కొడుతూ కూర్చో, ఏదో ఒకటి సెట్ అవుతుంది.
ఇంకొక వెర్రిపప్ప ఎవడో అన్నాడంట, సోఫా మీద కాళ్ళు జాపు కూర్చుంటే అదృష్టం మనని వెతుక్కుంటూ రాదని. అదృష్టం తేజుని వెతుక్కుంటూ వచ్చినప్పుడు వాడు కరెక్ట్గా సోఫా మీదే ఉన్నాడు. వాడి లక్కేంటో గాని ఒక ఆంటీ వాళ్ళిద్దరు అమ్మాయిలకి వీడి ప్రొఫైల్ నచ్చి ఎట్ ఎ టైం లైన్లోకి వచ్చారు. ముగ్గురు విడివిడిగా తేజుగాడిని లైన్లో పెట్టే పనిలో పడ్డారు.
Hi
Hi, I Madhu. నేను కూడా ఈ కాలనీలోనే ఉంటాను. Plot number sixty three.
hi
Hi,
I'm Ramya. మీ ఇంటి దగ్గరే మా ఇల్లు, plot number sixty three.
hi, I'm Chaya.
hi
మాది plot number sixty three.
What a coincidence, we are neighbours. Okay, bye.
bye.